పాఠశాల పేరుతో గల నోట్ పుస్తకాల విక్రయం, కమర్షియల్ బిల్డింగ్కు స్కూల్ బిల్డింగ్ అనుమతి ఎలా వచ్చిందో అర్థం కాని పరిస్థితి. కమర్షియల్ బిల్డింగ్లో పాఠశాల అనుమతి ఎలా? ఫ్లాట్ను చూపించి ఆట స్థలం అని చెప్పిన వైనం, కనీస వసతులు లేని ఆట స్థలం. ఇప్పటి వరకు అధికారులు స్పందించకపోవడానికి గల కారణమేమిటో ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్.
కాదనుకున్నా థర్టీ టు ఫార్టీ థౌసండ్ వరకు ఖాళీ బుక్స్కే అయినాయి. అయినాయా కాలేవా? అంతగానో ఈ పేపర్ వైట్ పేపర్కు బయట దొరికే వైట్ పేపర్కి ఏమైనా తేడా ఉందా? ఈ బంగారంతో చేసిరా ఈ వైట్ పేపర్? బంగారంతో తయారు చేసిరా ఈ వైట్ పేపర్? మరి అంత కాస్ట్ పెట్టి అమ్మాల్సిన అవసరం ఏంది? కాబట్టి మీ మీ నోట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మాకు చూపిస్తే మేము చూస్తాం. అవే నోట్ బుక్స్ మరి మీ నోట్ బుక్స్ బంగారంతో కూడా రెడీ అయినాయి అనేది మాకు డౌట్ వస్తుంది. మరి ఎవరికైనా ఒకరికి ఇవ్వండి, నేను మళ్ళీ కింద ఇచ్చిపోతా. నేను కింద ఇస్తా, కింద కలెక్ట్ చేసుకోండి ఎవరికన్నా. అవి ఉంటే నాకు అక్కడ ఇచ్చేసాను. నారాయణ స్కూల్ ఏదైతే ఉన్నదో ఇది నిబంధనలకు విరుద్ధంగా, ఏదైతే విద్యా హక్కు చట్టం ఉందో దానికి నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పాఠ్య పుస్తకాలు అమ్ముతూ అలాగే విద్యార్థులకు అవసరమైనటువంటి నోటు పుస్తకాలను ఈరోజు కార్పొరేట్ వ్యవస్థగా అమ్ముకుంటూ వారి యొక్క స్కూల్ పేరును మరీ ముద్రించి స్కూల్లోనే అమ్ముతా ఉన్నది. ఈ రోజు విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐగా తనిఖీలు చేయడానికి వస్తే కేవలం అట్టా పెట్టెలు మాత్రమే స్కూళ్ళలో ఉన్నాయి. బుక్స్లు అన్ని మాయం చేసినటువంటి పరిస్థితి ఈ నారాయణ స్కూల్లో చూడవచ్చు. అది కాకుండా ఇది ఒక కమర్షియల్ బిల్డింగ్. కమర్షియల్ బిల్డింగ్ లో విద్యా విద్యా పాఠశాల నడపడానికి ఎంఈఓ గారు ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చారని చెప్పి ఎంఈఓ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ఏదైతే కమర్షియల్ బిల్డింగ్ లో విద్యార్థుల చదువులు ఎంతవరకు సాగుతాయి? ఈ రోజు రేపు పొద్దుగాల దీనికి పర్మిషన్ క్యాన్సిల్ అయితే విద్యార్థులు రోడ్డు పైన పడతారు. కాబట్టి అధికారులు దీనిపైన స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మేనేజ్మెంట్ ఉందో ఈ పాఠ్య పుస్తకాలు ఎక్కడ అమ్ముతున్నారో కరెక్ట్ గా చెప్పాలి. లేని పక్షాన దొరికిన యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఈ టెక్స్ట్ బుక్స్ పైన మీ కాలేజ్ మీ యొక్క పాఠశాల పేరు ఏ విధంగా ముద్రిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రోజు లోపలికి చెక్ చేయడానికి పోతే అట్టా పెట్టెలు మాత్రమే బయట పెట్టి పుస్తకాలన్నీ మాయం చేసినటువంటి పరిస్థితి ఈ నారాయణ స్కూల్లో చూడవచ్చు. ఈ కమర్షియల్ బిల్డింగ్ ను వెంటనే ఎంఈఓ గారు దీనిపై స్పందించాలి. స్పందించి ఈ స్కూల్ ను పర్మిషన్ రద్దు చేసేంత వరకు పోరాడుతూనే ఉండాలని చెప్పి ఎంఈఓ గారిని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు విద్యార్థుల చదువులపై పూట పూటకు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇలా కమర్షియల్ బిల్డింగ్ సృష్టించి మీరు విద్యార్థులకు ఆడుకోవడానికి స్థలం లేక ఎక్కడ వెళ్ళాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కరెక్ట్ టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి మనం లోపల చూడవచ్చు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క స్కూల్ పైన తగు చర్యలు తీసుకోవాలి. ఇష్టానుసార రాజ్యంగా వేలకు వేల ఫీజులు డెబ్బై వేలు ఎనభై వేల రూపాయలతో పేరెంట్స్ ని ఆడుకుంటున్నటువంటి పరిస్థితి మనం ఈ నారాయణ స్కూల్లో చూడవచ్చు. ఇప్పటి వరకు ఇక్కడ ఒక స్కూల్ జోన్ అని ఒకటి కూడా లేకుండా విద్యార్థులు ఇక్కడ రోడ్డుపై ఏ విధంగా నడుస్తూ ఉంటారని చెప్పి మేము మున్సిపల్ అధికారులను కూడా కోరడం జరిగింది. ఈ స్కూల్ పైన చర్యలు తీసుకున్నంత వరకు ఎస్ఎఫ్ఐగా పోరాటం ఆగదు. కాబట్టి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఎక్కడ ఉన్నా కానీ ఎప్పుడే విద్యార్థులకు విద్యాధికారికి సమర్పించాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే నారాయణ స్కూల్ ఉన్నదో ఈ స్కూల్కి ఒక సంబంధించినటువంటి బిల్డింగ్, కమర్షియల్ బిల్డింగ్. ఈ కమర్షియల్ బిల్డింగ్ లో పేద విద్యార్థులను విద్యార్థులను కూర్చోబెట్టి కనీసం వాళ్ళ సదుపాయాలు లేకుండా ఈరోజు ఈ స్కూల్ నడుపుతా ఉన్నారు. స్కూల్కి సంబంధించినటువంటి ఎనిమిది వందల గజాల గ్రౌండ్ కూడా లేకుండా ఒక రెండు వందల గజాలు మాత్రమే గ్రౌండ్ ఉన్నది. కాబట్టి దీనిపైన అధికారులు స్పందించాలి. ఈ కమర్షియల్ బిల్డింగ్ లో విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ స్కూళ్ళలోనే అమ్ముతూ అధికమైనటువంటి ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. వేలలో లక్షలలో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉన్నారు. పాఠ్య పుస్తకాల్లో విద్యా హక్కు చట్టం ప్రకారం ఇక్కడ ఎటువంటి నోట్ పుస్తకాలు అమ్మొద్దని చెప్పి చెప్తా ఉన్నా, అధికారులు చెప్తా ఉన్నా, కానీ ఏ విధంగా ఏ పట్టించుకోకుండా ప్రభుత్వానికి విరుద్ధంగా ఈ రోజు నారాయణ స్కూల్లో బుక్స్ బుక్స్ దందాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఒక్క స్కూల్లోనే కాదు, షాద్నగర్లో చాలా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో బుక్స్ దందాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు వెంటనే స్పందించి ప్రతి స్కూల్లో తనిఖీలు చేయాలి. పేద విద్యార్థులకు అన్యాయం చేకూరుస్తూ ఉన్నారు. ఏదైతే ఈ బిల్డింగ్ ఉన్నదో ఇరవై ఐదు శాతం మంది పేద విద్యార్థులకు చదువు చెప్పాలని విద్యా హక్కు చట్టం చెప్తా ఉన్నది. కానీ ఇక్కడ లక్షలలో అరవై వేలు, డెబ్బై వేలు, నర్సరీ నుంచి చూసుకుంటే డెబ్బై ఎనభై వేలకు మించి తగ్గకుండా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. బుక్స్తో మారే బుక్స్ బుక్స్ అమ్ముతూ నలభై వేలు బుక్స్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పి మేము డిఓ గారిని, ఎంఈఓ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ కమర్షియల్ బిల్డింగ్లలో స్కూల్ నడపొద్దని చెప్పి విద్యా హక్కు చట్టం చెప్తా ఉన్నా, ఈ రోజు కమర్షియల్ బిల్డింగ్లలో స్కూల్ నడుపుతా ఉన్నారు. మరి దీనికి ఎవరు కారణం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎంఈఓ గారు వీలైనంత తొందరగా స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, లేదంటే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఈ రోజు పేద విద్యార్థులు ఇక్కడ చదువుకొని బిల్డింగ్ క్యాన్సిల్ అయిపోతే రేపు పొద్దుగాల వారి భవిష్యత్తుకు కారణం ఎవరు అవుతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రేపు పొద్దుగాల వారి భవిష్యత్తు నాశనం అవుతా ఉంటే ఎవరు పట్టించుకుంటారు? ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ స్పందిస్తారా లేకపోతే స్కూల్ మేనేజ్మెంట్ స్పందిస్తుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థులకు ఏ విధంగా ఏ నష్టం వచ్చినా కానీ ఎస్ఎఫ్ఐ సంఘంగా ఎప్పుడు పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి కమర్షియల్ బిల్డింగ్ను పర్మిషన్ను వెంటనే రద్దు చేయాలి, వేరే స్కూళ్ళకు పర్మి స్కూల్ను మార్చాలని చెప్పి ఎంఈఓ గారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే స్కూల్లో బుక్స్ అమ్ముతా ఉన్నారో ఆ చర్యను వెంబడి మానుకోవాలి. ఇక్కడ దొరికినటువంటి బుక్స్ను ఎంఈఓ గారు వచ్చి సీజ్ చేయాలని చెప్పి ఈ విద్యాముఖంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.